పాయకరావుపేట మండలం గుంటపల్లి గ్రామానికి విచ్చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబుకు పాయకరావుపేట నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సమావేశంకు విచ్చేసిన నాగబాబు మాట్లాడుతూ ఆంధ్ర జాతికి ప్రమాదకర వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ అని పేర్కొన్నారు. కరోనా వైరస్ తర్వాత వచ్చిన వైరస్ వైసీపీనే అన్నారు. ఆ వైరస్ను ఆంధ్రప్రదేశ్ నుండి తరమడానికి వ్యాక్సిన్ మందే జనసేన, టీడీపీ అని, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత దూషణలు తప్ప మీ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టారా అని ప్రశ్నించారు. పాయకరావుపేటకు డిగ్రీ కళాశాల లేకపోవడం దురదృష్టకరమని, నియోజకవర్గ పరిధిలోని సమస్యలపై నాకు అవగాహన ఉందన్నారు. యువతకు ఉపాధి కల్పించకపోవడంలో ప్రభుత్వం వైఫల్యమైందని ఆరోపించారు. తండ్రిని చూసి తనయుడిని గెలిపిస్తే ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్కు ఓటు వేసే ముందు మమ్మల్ని చూసి కాకుండా భావితరాల భవిష్యత్తును, మీ బిడ్డలను చూసి ఓటేయండి. అధికార అహంకారం ఉన్న వైసీపీని గద్దె దించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. తెలంగాణను తెచ్చిన కేసీఆర్నే అక్కడ ప్రజలు ఓడించారు. అలాంటిది ఎటువంటి అభివృద్ధి చేయని వైసీపీని గెలిపిస్తారా అని ప్రశ్నించారు. ఏ స్వార్థం లేని పవన్ కళ్యాణ్ కంటి వ్యక్తిని ఎన్నుకోవాలని కోరారు. మీ జన సైనికుల అభిప్రాయాలను తీసుకొని నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు.
ఇవాళ జనసేన పార్టీ పెట్టింది, తన హయాంలో పెట్టి ఈ రేంజ్ వరకు తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. మీరు తీసుకొని ఏ పార్టీ అయినా సరే, ఇంక్లూడింగ్ వైసీపీ, ఎవరు పెడితే ఆ పార్టీ లాగేసుకున్నటువంటి వ్యక్తులను మిగతా టీడీపీ గారు, ఎన్టీ రామారావు గారు పెట్టారు. కానీ మన హయాంలో పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ జనసేనని ఇప్పుడు దాకా తీసుకెళ్ళడం అనేది ఎంత కష్టమైన పని అంటే, ఒక పార్టీ నడపడం అంటే అంత అంత డిఫికల్ట్. రక్తాన్ని కరిగించాల్సి వస్తుంది, కండలు కరిగించాల్సి వస్తుంది, మనసుని, సంతోషాన్ని, సుఖాలన్నింటినీ కరిగించాల్సి వస్తుంది. అంత కష్టపడుతున్న వ్యక్తి. అందుకనే ఆయన కోసం ఏదైనా చేయడానికి మేము ముందుకున్నాం. అనయ్య నువ్వు మంటల్లో దూకు అంటే దూకడానికి నేను రెడీ. ఎందుకంటే ఆయన కోసం కాదు, ఆయన కోసం కాదు, ఆయన ప్రజల్ని ప్రేమించేటువంటి. One second అమ్మా, please please don't disturb me, please, thank you. ఆయన ప్రజల కోసం తీసుకున్నటువంటి అంత పెద్ద బాధ్యత ముందు మేము ఏదైనా సరే అతనికి మా జీవితాలు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. నువ్వు ఈరోజు నుంచి ఈ పని చెయ్యి, ఈ రోజు నుంచి ఈ పని చేయొద్దు అంటే అది తూచా తప్పకుండా ఫాలో అవుతారు. నేను పార్టీకి జనరల్ సెక్రటరీ అయినా బాస్ is always right, మన లీడర్ is always right. ఆయన ఎటు వెళ్తే అటే వెళ్తాం. మీరు దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ అభ్యర్థి ఎవరు మనకు తెలియదు, ఎప్పుడు ఇస్తారు. కానీ మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది, అధికారం మన చేతిలో ఉంటే గడ్డం బుజ్జి లాంటి మంచి నాయకులకి ఎంత గొప్ప అవకాశం దొరుకుతుందంటే సర్వీస్ చేయడానికి. ఆయన గడ్డం బుజ్జి డబ్బులు సంపాదించే వ్యక్తి ఏదో బాగుకుందాం వ్యక్తి కాదు, అందరికీ సర్వీస్ చేయాలి. అలాంటి వ్యక్తి ఒకవేళ అంటే మనం ఖచ్చితంగా గెలిచి తీరుతాం. గెలిచిన తర్వాత మంచి జీవితం మీ అందరికి ఇవ్వాలని మా మనస్ఫూర్తిగా మేము ప్రయత్నిస్తున్నాం. ఈ సందర్భంలో ప్రతి వాళ్ళతోటి ఇలా కలిసి మాట్లాడి మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకుంటూ మీ అభిప్రాయాలకి మ్యాక్సిమం గౌరవం ఇస్తూనే అన్నిటికంటే మించి రాష్ట్ర ప్రయోజనాలు కూడా దృష్టిలో పెట్టుకొని మేము ముందుకెళ్తాం. మేము ఏ ప్రయత్నం చేసినా మీ అండదండలు, మీ యొక్క సపోర్ట్ మాకు కావాలి. బుజ్జి గారు, మీరు, మీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇవాళ స్టేజ్ మీద మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. ప్రాంతాలకు అతీతంగా రాష్ట్రానికి ఎలా చేయాలని ఆలోచిస్తే ఖచ్చితంగా అధికారం మన కైవసం అవుతుంది, మనం గెలుస్తాం, ప్రజలకి మంచి చేస్తాం. దీంట్లో వేరే ఆలోచన లేదు. Thank you very much. జై జనసేన, జై హింద్. తెలంగాణకి రాష్ట్రానికి ఒక చెప్పాలంటే ఆ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి వ్యక్తి ఆయన, అంత పేరున్న వ్యక్తి. సో ఏదో కారణాలు పక్కన పెడితే ఆయన తెలంగాణ అభివృద్ధి చేశారు. అయినా సరే మ్యాక్సిమం 5 years, ఇంకొక 5 years ఆయనకు అవకాశం ఇచ్చారు. నెక్స్ట్ టర్మ్ వచ్చేటికి ఆయన ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ని ఎక్కించారు. అంటే యాంటీ అంటే ఇంత చేసిన కేసీఆర్ గారిని ఓడించారు అంటే ఇంత దుర్మార్గం చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని ఎందుకు ఓడించారనేది నా నమ్మకం. ఖచ్చితంగా ఓడిస్తారు. మనందరూ ఒక విషయంలో కాన్ఫిడెంట్గా ఉండండి. అదేంటంటే ఆ రోజు 2019లో జనసేన టీడీపీ విడివిడిగా పోటీ చేయటం వల్ల చాలా సీట్లు కోల్పోయారు. ఇవాళ 2019లో జనసేనకి ఎంత శక్తి ఉందో దానికంట ఖచ్చితంగా 5-6 రెట్ల శక్తి ఈరోజు మనకుంది. 7 to 8 times we are more powerful than 2019. దానికి ఒకటే కారణం, ఏమాత్రం నిరాశ చెందకుండా మొత్తం శక్తినంతా కూడదీసుకుని తన శక్తి, తన బలాన్ని, తన ఆర్థిక బలాన్ని అన్నింటినీ కూడదీసుకుని ఈ రోజుకి కూడా పార్టీ నడుపుతూ ఇంకొక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు నడుపుతానని నమ్ముకున్న ఒక నాయకుడు వెంట మనం నడిస్తే ఖచ్చితంగా నాయకుడు మనకు మంచి జీవితాన్ని ఇస్తాడు. ఇలాంటి వ్యక్తి ఉన్నప్పుడు ఇతన్ని మనం సెలెక్ట్ చేయాలి. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, అంటే మనకి ఎదురుకున్న ఒక వ్యక్తి సమస్యల్లో బాధపడుతుంటాడు, వాడి పక్కనే ఒక అద్భుతమైనటువంటి నిధి ఉంటుంది, అది మనకు తెలుస్తుంది. కానీ ఆ నిధిని చూసుకోకుండా ఆ పూటగా నాకు ఎలా గడిస్తే బాగుంటుంది అని ఆలోచిస్తుంటే, ఎవరికో నీ పక్కనే ఉందిరా, దాన్ని తీసుకో అని చెప్పాలనిపిస్తుంది. చాలామంది ప్రజలను చూసుకోవడానికి అలా అనిపిస్తుంది. అది పవన్ కళ్యాణ్ అటువంటి ఎన్నుకోండి, ఏ స్వార్థం లేదు, తన డబ్బుని తన జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేసిన వ్యక్తి. అలాంటి వాడిని ఎన్నుకుంటే ఎంత చేస్తాడో మనకనేది మీరు జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా చేస్తాను. అది అలయన్స్ ప్రభుత్వమైనా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఉన్నాడు కాబట్టి మీరు ధైర్యంగా అలయన్స్ ప్రభుత్వానికి మీరు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్.